హలో అండి, హాయ్, బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో గోంగూర పచ్చడి ఈజీగా చేసుకుందాం, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె వేడి పెట్టుకోవాలి. అది కొంచెం వేడైన తర్వాత అందులో ఒక స్పూను ధనియాలు వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. సిమ్లో పెడితే స్లోగా వేగితే దానిలో టేస్ట్ మంచిగా వస్తుంది. హైలో పెట్టామంటే తొందరగా మాడిపోతాయి, అందుకని స్లోగా వేయించుకోవాలి. అవి వేగిపోయాయి. మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేయించుకుందాము. ఇది కూడా స్లోగానే వేయించుకోవాలండి, ఎందుకంటే జీలకర్ర తొందరగా మాడిపోతుంది. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాము. నేను పచ్చిమిర్చితో చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎండుమిర్చితోటి కూడా చేసుకోవచ్చు. ఇలా అయినా బాగుంటుంది, అలా అయినా బాగుంటుంది. తగినన్ని పచ్చిమిర్చి తీసుకొని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టేసుకోవాలి. లేదంటే పచ్చిమిర్చి పైన చిత్తుతాయి, అందుకని మూత పెట్టి వేసుకోవాలి. చూసారు కదా, కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఒకసారి కలుపుకుందాం. కారం తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు తగినన్ని పచ్చిమిర్చి మీరు మీ కారం తగ్గట్టు తీసుకోండి. ఇక్కడ గోంగూరని మూడు సార్లు శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను, ఎందుకంటే గోంగూరలో ఇసుక ఉంటుందండి. మూడు నాలుగు సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కుని ఇలా వేసుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు మగ్గించుకోవాలి కాసేపు. మూత పెడితే తొందరగా మగ్గుతుంది. చూసారు కదా, మంచిగా మగ్గింది. ఒకసారి కలుపుకుందాము. ఈ వాటర్ అంతా మళ్ళీ ఇంకిపోయేలాగా గోంగూరని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక స్పూను పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఒకసారి కలుపుకొని సాల్ట్ వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సాల్ట్ వేసుకొని కాసేపు మగ్గనియాలండి. ఒకసారి మంచిగా కలిపేసి ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలండి. కాసేపు ఇంకిన తర్వాత చూసాము. చూసారు కదా, వాటర్ అన్నీ ఏమీ లేకుండా ఇంకిపోయాయి. ఇలా వాటర్ అన్నీ ఇంకిపోవాలి. కాసేపు చల్లారనిద్దామండి. మనం ఇందాక తీసుకున్న జీలకర్ర ధనియాలు ఒకసారి మిక్సీ పట్టుకుందాం, ఎందుకంటే మళ్ళీ గోంగూర వేస్తే ఇవి నలగదు. అందుకని ఫస్ట్ ఇవి ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత అప్పుడు గోంగూర వేసి మిక్సీ పట్టేసుకుందాం.
ఈ మెత్తగా పేస్ట్ లాగా మెత్తగా చేసుకోకుండా కొంచెం బరకలాగా రుద్దుకోవాలండి. ఇప్పుడు పచ్చడికి తాలింపు వేసుకుందామండి. తాలింపుకి ఒక చిన్న గిన్నె తీసుకొని అది కొంచెం వేడైనాక కొంచెం నూనె, జీలకర్ర, ఆవాలు వేసుకొని కాసేపు ఫ్రై అయిన తర్వాత కళ్ళమాకు వేసేసుకొని కాసేపు ఫ్రై అయిన తర్వాత పచ్చడిలో కలిపేసుకుందాము. గుమగుమలాడే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. చూసారు కదా పచ్చడి ఎంత బాగుంది కదా. గోంగూర పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.